Hi friends, welcome to my channel. ఈరోజు నేను chicken fry అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కొద్దిగా గ్రేవీ కూడా కనిపిస్తుంది. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఫుల్ వీడియో చూడండి. ముందుగా ఒక కడాయి తీసుకోవాలి మనం. ఇప్పుడు కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. కేజీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక దీంట్లో కాజు వేయాలి కొంచెము. అవి కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ కాజు అనేటివి కొద్దిగా బ్రౌన్ లాగా కాగానే తీసి పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు పైన పక్కకు పెట్టేసుకొని ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలండి, అవి నేను సన్నగా పొరుగుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ముందుగా కొద్దిగా జీలకర్ర వేసుకోండి. పోపులో జీలకర్ర వేసాక ఆనియన్ వేసుకోండి. ఒక మీడియం సైజ్ తీసుకున్నాను 3. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని మనము బిర్యానీలోకి ఎలా కట్ చేసుకున్నామో అలాగే అట్లాగే బ్రౌన్గా బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ చేస్తాం కదా, అలానే ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం మంటలో పెట్టేసి చేయండి. హైలో పెడితే మాడిపోతాయి కదా, దానివల్ల మీడియం మంట పెట్టండి. ఇలా చక్కగా అన్నీ కలుపుతూ ఉండాలి, లేకుంటే ఒక దగ్గర ఫ్రై అయితే ఒకటి ఫ్రై కావండి. ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇలా అన్నీ కలుపుకుంటూ చేసి బ్రౌన్ కలర్ వచ్చినాక చూడండి, ఇలా బ్రౌన్ వచ్చేసినాయి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ అంటే టీ స్పూన్స్ తోటి 2 వేసుకున్నాను నేను, ఫ్రెష్దండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అడుగంటకుండా ఇట్లా కలుపుకుంటూ. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు మనకు కావాల్సినంత వేసుకోండి. 1 కేజీ కదా, దానికి సరిపడా పసుపు వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది కూడా కలుపుకొని మొత్తము ఇలా చక్కగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా కడిగి పెట్టుకున్న 1 కేజీ chicken అండి, chicken వేసేస్తున్నాను నేను. చూడండి, ఇది chicken వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాలి ఒక 2 నిమిషాలు. పీస్ అనేది గట్టి పడకుండా కొంచెం స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి. ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉండండి. ఇలాగే హై ఫ్లేమ్లో పెడతాం కదా, మళ్ళీ అడుగంటకుండా. ఈ chicken అనేది మొత్తం పూర్తిగా కలవాలి. ఇలా కలుపుకుంటూ మొత్తం ఒక 2 మినిట్స్ వరకు ఉంచి తర్వాత దీనిపైన ఒక మూత పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మొత్తము అన్నిటికీ పట్టింది కదా.
దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి మీడియం మంట మీద. ఈ మీడియం మంట మీద ఉడికించడం వల్ల కొద్దిగా ఆయిల్ వస్తుంది. మూత పెట్టినాం కదా, దానివల్ల లోపలికి వెళ్ళి వాటర్ వస్తుంది కదా చికెన్లోంచి. ఇది చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఇలాగే కలుపుతూ తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఇలా మధ్యలో కలిపితేనే ఫ్రై అనేది చక్కగా వస్తుందండి, లేకుంటే సరిగా రాదు, అడుగంటిపోతూ ఉంటుంది. పీస్ కూడా మొత్తం ఉడకాలండి, లాస్ట్లో వేయాలి కారం గిన. ఇది మొత్తం ఇలా ఉడుకుతుండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోండి, ఒక 5 మినిట్స్. చూడండి, ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అండి. మళ్ళీ మూత తీసేసరికి ఎక్కువ వాటర్ వచ్చేసాయి. ఈ వాటర్ అనేది ఇప్పుడు మూత తీసి మొత్తం వాటర్లు వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా కలుపుతూ ఉండాలి మధ్యలో. ఇక ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేలోపు మనము మిక్సీ జార్ తీసుకొని వీటికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం మనము. ముందుగా దీంట్లోకి మనకి కావాల్సింది మిరియాలండి. నేను హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. అలాగే కాజు అండి, సోంపు కొద్దిగా సోంపు తీసుకున్నాను. అలాగే చెక్క అండి, దాల్చిన చెక్క ఒక 2 ఇంచెస్ తీసుకున్నాను నేను, 2 ముక్కలు. అలాగే జీలకర్ర, ఒక బగారాకండి, తర్వాత 4 లవంగాలు, బగారాకు కొద్దిగా వేసుకోండి. ఇలాచీలు 3, లవంగాలు ఒక 4 తీసుకున్నాను నేను. ఇంకా దీంతో పాటు మనము కొద్దిగా గసగసాలు కూడా వేసుకోవాలి. చిటికెడు మెంతులు, గసగసాలు అండి ఒక టీ స్పూన్ అంత వేసుకున్నాను. అలాగే ధనియాలు టీ స్పూను. ఇవన్నీ మనం మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. వీటిని ముందు వాటర్ వేయకుండా కొద్దిగా పేస్ట్ లాగా అయ్యాక మళ్ళీ కొన్ని వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా కొన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ చేయండి మళ్ళీ. చూశారు కదా, ఇలా ఇంత పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని మనం chicken చూద్దాము. చికెన్లో ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, 90% ఉడికిందండి చికెను. ఇలా పీస్ని మనం ఇట్లా కట్ చేసి చూస్తే విరిగిపోయింది అనుకోండి, ఉడికినట్టు ఆల్మోస్ట్.
చూడండి, ఇలా అంటే విరిగిపోతుంది. ఇంకా ఇంకొక 10 మినిట్స్ ఉడికితే పర్లేదు. ఆలోపు మనం దీంట్లో టమాటాలు అండి మిక్సీ చేసాను నేను, ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఒక 2 టమాటాలు, 2 లేదా 3 అండి. నాకు కేజీకి ఒక 2 సరిపోతాయి అనిపించింది, కొద్దిగా పెద్దగా ఉన్నాయి అందువల్ల 2 తీసుకున్నాను. ఇందులోనే పుదీనా అండి, ఒక గుప్పెడు వేసుకున్నాను పుదీనా. దీంట్లోనే అలాగే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను, ఒక 3-4 చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా పేస్టు, పుదీనా, పచ్చిమిర్చి ఇవి చక్కగా కలిసేంత వరకు కలుపుకోండి. ఒక 2-3 మినిట్స్ ఇలా ఉడికించుకోండి. వేసాక మళ్ళీ చూడండి, ఇలా ఆల్మోస్ట్ chicken ఉడికిపోయింది కాబట్టి ఇంకా మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో మనము కారం వేసుకుందాము దీనికి సరిపడా. నేను కారం ఆల్రెడీ మా కారంలో సాల్ట్ ఉంటుందండి, నేను సపరేట్గా ఏమీ వేయట్లేను. ఒక 4 టీ స్పూన్స్ వేసాను కారము. కేజీ కదండి, సరిపోతుంది, మరి ఎక్కువ కారం ఏం కాదు. ఇదంతా కలుపుకోవాలి ఇలా. ఈ కారం వేసినాక కూడా మనం ఒక 2-3 మినిట్స్ ఇలాగే ఉడికించాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా పేస్టు, ఆ మసాలా పేస్ట్ అనేది వేయాలి. ఇది మొత్తం ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేంత వరకు బాగా కలిపి ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేసేయండి. ఆల్మోస్ట్ chicken మొత్తం ఉడికింది. ఇలా మధ్యలో ఒక 2 మినిట్స్కి ఒకసారి కలుపుతుండండి. ఇప్పుడు లాస్ట్లో ఇది వేసాం కాబట్టి అది కొంచెం ఫ్రై కావాలి. చూడండి, ఎంత చక్కగా గ్రేవీ చాలా బాగా ఫ్రై అయింది. దీంట్లో లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే ముందుగా ఫ్రై చేసినాం కదా కాజు, అవి కూడా వేసుకోండి లాస్ట్లో మనము స్టవ్ ఆఫ్ చేసే ముందు. ఇవి ఒకసారి కలుపుకోండి ఇవన్నీ వేసాక. ఇంకా కొత్తిమీర కూడా వేయొచ్చండి, నేను కొత్తిమీర వేయలేదు లేక. చూడండి, ఇవన్నీ వేసినాక చక్కగా మొత్తం కలిపేసేయాలి మళ్ళీ. చూడండి ఎంత బాగుందో ఇది, చూస్తుంటేనే ఇంత బాగుంది, ఇంకా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, తొందరగా అవుతుంది. ఇంకా గ్రేవీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి ఇది. మీకు కూడా ఈ chicken fry చాలా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. ఇది ఇప్పుడు ఉడికింది కాబట్టి ఆఫ్ చేస్తున్నాను నేను ఇంకా. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.